అందరికీ నమస్కారం. నా పేరు టి rakesh. ఇంతకుముందు blueskytravels అని రన్ చేశాను. ఆ తర్వాత rockywalker అని ఛానల్ పెట్టాను. ఏదో నా మనస్తృప్తి కోసం నా గురించి ఒక 9 విషయాలు నాకున్న కొద్దిపాటి సబ్స్క్రైబర్స్కి చెప్పుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అసలు మనం ఎవరు
ఎవరు ఏంటి అన్నది చాలామందికి తెలియాలి కదా, అందుకోసం. నేను పుట్టి
పుట్టింది విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశంలో ఉంది. సెప్టెంబర్ 2 నా birthday. Fact number 1, fact number 2 అయిపోయింది. నెక్స్ట్ ఫ్యాక్ట్ నెంబర్ 3, నేను ప్రైవేట్ ఎంప్లాయీగా ఒక దగ్గర దగ్గర 16 సంవత్సరాలు మార్కెటింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేశాను. నేను నెంబర్ 4, Telugu, ఇంగ్లీషు, హిందీ, తమిళ్ ఇవి భాషలు నేను మాట్లాడతాను. 4 భాషలు, English, Hindi, Telugu, Tamil. Fact number 5, ఈ యూట్యూబు, ఈ సోషల్ మీడియా, ఈ ఫేస్బుక్లు ఇంకా ఏవో ఉన్నాయి కదా, ఇవన్నీ రాక ముందు నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి డాడీతో, ఫ్యామిలీతో ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి, టూర్ చేయాలి, ట్రావెల్ చేయాలి, బై కార్ కానీ, బస్సు కానీ, ట్రైన్ కానీ, ఇవి నాకు చాలా ఇంట్రెస్ట్, ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్. తర్వాత ఇప్పుడు మేము పెద్ద అవుతున్న ఎదుగుతున్న కొద్దీ ఇంటర్నెట్లు, సెల్ ఫోన్లు, యూట్యూబ్లు ఇవన్నీ వచ్చాయి. కానీ మొదటి నుంచి నాకు టూరిజం అది వెళ్ళాలంటే చాలా ఇంట్రెస్ట్. ఫ్యాక్ట్ నెంబర్ నాకు డైరెక్షన్ చేయాలన్నా, ఫోటోగ్రఫీ చేయాలన్నా చాలా ఇంట్రెస్ట్.
6,
ఫ్యాక్ట్ నెంబర్ 7, నాకు ఈ బటర్ నాన్ తోటి వెజ్ మంచూరియా, అలాగే మన సౌత్ ఇండియాలో చేసే అన్ని రకాల బిర్యానీస్ అంటే భోంచేయడం చాలా ఇంట్రెస్ట్. ఫ్యాక్ట్ నెంబర్ 8, నాకు జనరల్గా వైట్ అండ్ బ్లూ కలర్స్ అంటే చాలా ఇష్టం. యూజువల్లీ షర్ట్స్, జీన్స్ వేసుకోవడానికి నేను ఎక్కువ ఇష్టపడతాను. ఫ్యాక్ట్ నెంబర్ 9, 2019లో ట్రావెల్ అండ్ టూరిజం కంపెనీ పెట్టాలన్న ఉద్దేశంతో నేను blueskytravels అని ఒకటి పెట్టాను. పెట్టిన కొద్ది నెలలకి కరోనా వైరస్ అని ఒకటి వచ్చింది. వైరస్ అంటే
ఏ 2 నెలల్లో 3 నెలల్లో ఉండి పోతుంది అనుకున్నాను.
అది ఎన్ని సంవత్సరాలు మనల్ని ఇబ్బంది పెట్టిందో, లాక్డౌన్ చేసిందో మీ అందరికీ తెలుసు. కరెక్ట్గా ఆ టైంలో నేను చాలా ఫైనాన్షియల్గా బాగా లాస్ అయ్యాను. అది ఒక్క ఫైనాన్షియల్గా కాకుండా మా మదర్ కూడా చనిపోయారు అదే టైంలో. నాన్నగారు చనిపోయి 20 సంవత్సరాలు అయిపోయింది. సో ఇవన్నీ నాకు మెంటల్గా చాలా, అది కొన్ని చెప్పలేను, అన్ఎక్స్ప్లెయినబుల్ అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. సిచ్యువేషనల్ కారణంగా నేను మహారాష్ట్రకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. అది నా పరిస్థితులు పర్సనల్గా.
ఇప్పుడు ఇక్కడ మిగిలిన జీవితం ఏదో నామకే వాస్తే అన్నట్టు ఒక చిన్న బిజినెస్ చేసుకుంటూ ఫ్రీ యూట్యూబర్గా మిగిలాను. ఇక మీదట ఉన్న పుణ్యక్షేత్రాల్ని ఇంకా అన్నీ ఎక్కువగా ఏదైనా పర్యటించాలన్నదే నా ధ్యేయం తప్ప మరి ఇంకా కొత్త ధ్యేయాలు ఏమీ లేవు. ఆ కోణంగానే రాఖీ వాకర్ అన్న పేరుతో ఈ blueskytravels ఎలాగో రన్ అవటం లేదు కనుక అది క్లోజ్ చేసి రాఖీ వాకర్ అంటే రాఖీ అంటే నా పేరు, వాకర్ అంటే నేను వీలైనంత వరకు పర్యాటక ప్రాంతాలని నడుచుకుంటూ వెళ్ళి చూడటానికి ఇష్టపడతాను కనుక ఆ రెండు కలిపి రాఖీ వాకర్ అని పేరు పెట్టాను. ఈ రాఖీ వాకర్ 3 భాషల్లో చేశాను. ఒకటి ఇంగ్లీషు, ఒకటి తెలుగు నా మాతృభాష, హిందీలో కూడా. హిందీ నాకు బాగా వచ్చు కనుక అది. సో నా 9 ఫ్యాక్ట్స్ మీకు. నేను పుట్టిన విశాఖపట్నం. నేను MBA marketing Andhra యూనివర్సిటీలో చేశాను. 16 సంవత్సరాలు ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేశాను. ఇంగ్లీషు, హిందీ, తెలుగు, తమిళ్ మాట్లాడతాను. నాలుగోది. ఐదోది యూట్యూబ్ అనేది నాకు చాలా ఇష్టం, అంటే ట్రావెలింగ్ అనేది బాగా ఇష్టం. ఆరోది డైరెక్షన్ ఫోటోగ్రఫీ నాకు బాగా ఇంట్రెస్ట్. ఏడోది నేను చెప్పాను కదా నాకు ఇష్టమైన ఫుడ్ బటర్ నాన్, వెజ్ మంచూరియా. దక్షిణ భారతంలో ఏ రెస్టారెంట్లో చేసిన బిర్యానీలైనా నాకు ఇష్టం. వైట్ అండ్ బ్లూ కలర్ నా ఫేవరెట్ కలర్స్. తొమ్మిదో,
బిజినెస్ పెట్టడం, లాస్ అవ్వడం ఇవన్నీ జరిగాయి.
ఈ యూట్యూబ్లో నా డిపెండెంట్ ఇన్కమ్ అయితే కాదు, నాకు వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది. దాంతోపాటు యూట్యూబ్ కూడా చేస్తున్నాను. ఎలాగో నాకు ఈ ట్రావెల్ టూరిజం మీద ఇంట్రెస్ట్ ఉంది కనుక నేను కొత్తగా వచ్చే యూట్యూబర్లకి సజెషన్స్ ఇచ్చే అంత స్టాండర్డ్స్లో లేను. ఎందుకంటే నేను ఇంకా న్యూ, నేను ఇంకా ఫుల్గా కాన్సన్ట్రేటెడ్గా యూట్యూబ్ని ఏమీ చేయలేదు. బట్ ఎవరు వచ్చినా they have their own ఇంట్రెస్ట్తో వస్తారు. ఇంకేమైనా తెలుసుకుందాం అనుకుంటే you can comment me, it is possible. నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thanks అందరికి.